నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మాదిగ జాతికి ఆత్మ బంధువుగా నిలుస్తున్న ప్రధాని గౌరవశ్రీ నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీకి ఓటు వేసి గెలిపిద్దాం. ఆరూరి రమేష్ కు ఓటు వేసి గెలిపిద్దాం. కాంగ్రెస్ పార్టీ మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. వేల్పుల సూరన్న మున్నూరు కాపు. ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు కోకిల సమ్మయ్య మాదిగ అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మహాజన సోషలిస్టు పార్టీ జాతీయ నేత వేల్పుల సూరన్న మున్నూరు కాపు హాజరై మాట్లాడుతూ దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయని, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో ఓటు వేయడం కోసం అన్ని వర్గాల ప్రజలు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మాదిగలమైన మనం నిర్ణయాత్మక శక్తిగా లోక్సభ ఎన్నికల మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపెడదాం. తెలంగాణలో ఉన్న 17 లోక్సభ స్థానాల్లో అభ్యర్థి గెలుపు ఓటమిలో నిర్దేశించే ఓటు బ్యాంకు మన మాదిగ సామాజిక వర్గానికి ఉంది కనుక మాదిగలంతా ఐకమత్యంతో సామాజిక రాజకీయ చైతన్యంతో ఎన్నికల్లో ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో ఆరికెళ్ల దేవయ్య మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కేంద్ర కమిటీ సభ్యులు ముక్కెర ముఖేష్ మాదిగ, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శి, మహాజన సోషలిస్టు పార్టీ భూపాలపల్లి జిల్లా సీనియర్ నాయకులు అంబాల చంద్రమౌళి మాదిగ, గాజుల భిక్షపతి మాదిగ, భూపాలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొల్లిబాబు, భూపాలపల్లి జిల్లా సీనియర్ నాయకులు నోముల శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ సీనియర్ నాయకులు దోర్నాల రాజేందర్ మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉపాధ్యక్షులు భూపాలపల్లి జిల్లా అంతడుపుల సురేష్ మాదిగ, భూపాలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు, గతంలోనే మీరు కడియం శ్రీహరి ఆయన మాలగారు నువ్వే అన్నావు. రేవంత్ రెడ్డి గారు మళ్ళీ మొన్న వరలో మొన్న జరిగిన సభలో నేనే రేవంత్, నేనే కడియం శ్రీహరిని పిలిపించి టికెట్ ఇచ్చాను మళ్ళీ నువ్వు చెప్పావు. ఆయన మాల కాదు మాది దోస్తుంటున్నాడు అని నువ్వే చెప్పావు. మళ్ళీ పిలిపించి వాళ్ళ బిడ్డకు నేనే ఇచ్చాను కడియం కావే కానీ నువ్వే చెప్పావు. నిజంగా నువ్వు ఇవాళ రేగొండ మండలానికి వస్తున్నావు, రేగొండ మండలాన్ని విడిగి పెడుతున్నావు. నిజంగా నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే కవిత ఏ మతమో ఏ మతాచార ప్రకారం పెళ్లి చేసుకున్నదో నువ్వు చెప్పి, కావ్య ఏ మత ఆచార ప్రకారం పెళ్లి చేసుకున్నదో చెప్పి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్తున్నాం. ఈ దమ్ము ధైర్యం ఉంటే కావ్య కడియం కావ్యది ఏ మత ఆచార ప్రకారం పెళ్లి జరిగిందో చెప్పాలి. లేకపోతే ఆమె హిందూ మతాచారం పెళ్లి చేసుకుంటే అదే చెప్పు, రిజిస్టర్ ప్రకారం రిజిస్టర్ పెళ్లి చేసుకుంటే రిజిస్టర్ ప్రకారం చెప్పు, ముస్లిం మతాచార ప్రకారం పెళ్లి చేసుకుంటే ముస్లిం మతాచార ప్రకారం చెప్పు. ఏ రకంగా చెప్తావు చెప్పు. రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఆడ తండ్రే ఎస్సీ కాదంటావు, బిడ్డకు టికెట్ ఇస్తావు. ఇది ఎక్కడిది? మా మాదిగల గొంతు కోయడానికా? నిన్ను నమ్మినందుకు మా దొమ్మటి సాంబయ్య గొంతు కోయడానికా? మా ఇంద్రను బలిపశు చేస్తావా? మా సీనన్నను ఇంకేం చేస్తావు? నువ్వు మా మాదిగల అన్యాయం చేయడానికి ఉన్నావు రేవంత్ రెడ్డి గారు. ఒక్క టిక్కెట్ ఇయ్యలే. తెలంగాణ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మాదిగ ఎదిగిన చరిత్ర ఎప్పుడంటే కాంగ్రెస్ పార్టీకి నువ్వు పీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మాదిగల టిక్కెట్ ఇయ్యలే. అదే మా మాదిగలు చేసిన ద్రోహం, అదే మా మాదిగల చేసిన ద్రోహం. ఒక దొంగ సర్టిఫికేట్ పట్టుకుని వచ్చే కడియం శ్రీహరి బిడ్డకు ఆమె ఓ మతం, ఆమె వేరే మతం, ముస్లిం మతంతో పెళ్లి చేసుకుని ఆమెకు టికెట్ ఇచ్చినావు. మా దొమ్మటి సాంబయ్యకి టికెట్ ఇయ్యలే.
మా ఇందిరకు టికెట్ ఇవ్వలే, మా సీనన్న టికెట్ ఇవ్వలే, ఇంకెవ్వరు 10 మంది ఆశాభావాలు ఉన్నారు మా మాదిగలకు. మాదిగల గొంతు కోసిన, మాదిగల ఈ తెలంగాణ రాష్ట్రంలో మన గొంతు కోసిన మొదటి వ్యక్తి అంటే మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే అది రేవంత్ రెడ్డి గారే. ఈ దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో మాదిగలు టిక్కెట్ ఇయ్యని చరిత్ర ఎప్పుడు ఉన్నదంటే అది రేవంత్ రెడ్డి గారి పేర్లనే. మాదిగలారా, దయచేసి మనకు మాదిగలకు టికెట్ ఇచ్చింది బీజేపీ పార్టీ, మన రమేష్ అన్న టికెట్ ఇచ్చింది. ఆ రమేష్ అన్న మాదిగ కాబట్టి, మాదిగ రక్తం కాబట్టి మాదిగలందరూ మీరు బీజేపీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.